గ్రామీణ పేదల వ్యవసాయ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు డిమాండ్ చేశారు. ఈ మేరకు కలెక్టరేట్ వద్ద నిరసన తెలిపారు. గ్రామీణ పేదల వ్యవసాయ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ మంగళవారం తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో కలెక్టరేట్ వద్ద నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు బొలుగురి నరసింహ మాట్లాడుతూ ఉపాధి హామీ చట్టం ద్వారా కూలీలకు 200 రోజులు పని కల్పించి రోజుకు వేతనం 700 రూపాయలు ఇవ్వాలని అన్నారు. అలాగే ఉపాధి హామీ కూలీలకు పెండింగ్ బిల్లులు, సమ్మర్ అలవెన్స్లు అందజేసి అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా చేసిన వాగ్దానాల మేరకు వ్యవసాయ కూలీలకు సంవత్సరానికి 12,000 ఇవ్వాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా ఇంటి స్థలం లేని వారికి స్థలం ఇచ్చి 6 లక్షలు ఇవ్వాలని, స్థలం ఉన్నవారికి ఇంటి నిర్మాణం కోసం 6 లక్షలు ఇవ్వాలని కోరారు. ఆసరా పెన్షన్లు రెట్టింపు చేసి కొత్త పెన్షన్ ఇవ్వాలని, కొత్తగా రేషన్ కార్డులు, ఆరోగ్యశ్రీ కార్డులు అందజేయాలన్నారు. 50 సంవత్సరాలు దాటిన కూలీలకు 6,000 రూపాయల పెన్షన్ అందజేయాలన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పేదలందరికీ 10 లక్షల రూపాయలు బ్యాంకు రుణాలు ఎలాంటి పూచికత్తులు లేకుండా అందజేయాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం వద్ద ఉన్న ప్రభుత్వ భూములను పేదలకు పంచాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు లొడంగి శ్రవణ్ కుమార్, వెంగళయ్య, ఉషయ్య, బుచ్చయ్య తదితరులు పాల్గొన్నారు.
వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో మరి వ్యవసాయ ఉపాధి కూలీల సమస్యలు పరిష్కరించాలని, మరి అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులని వెంటనే విడుదల చేయాలని, మరి ఇండ్లు లేని వారికి ఇంటి స్థలాలు ఇవ్వాలని, ఇంటి స్థలం ఉన్న వారికి నిర్మాణం కొరకు 6 లక్షల రూపాయలు ఇవ్వాలని మరి వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మరి అదేవిధంగా కలెక్టర్ గారికి కూడా వినతి పత్రం సమర్పిస్తాం. మరి ఈరోజు ఏదైతే కేంద్ర ప్రభుత్వం మరి ఉపాధి హామీకి నిధులు కేటాయించడంలో నిర్లక్ష్యం వహిస్తూ ఉంది. మరి ఈ బడ్జెట్లో 2,70,000 కోట్ల రూపాయలని మరి ఉపాధి హామీకి కేటాయించాలని, మరి అదేవిధంగా 200 రోజుల దినాలు పని కల్పించి రోజువారీ వేతనం మరి 700 రూపాయలు ఇవ్వాలని వ్యవసాయ కార్మిక సంఘం డిమాండ్ చేస్తూ ఉంది.
నల్లగొండ పట్టణంలో రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు నల్లగొండ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేయడం జరుగుతూ ఉంది. ప్రత్యేకంగా రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చి 8 నెలలు గడుస్తున్నా కూడా వ్యవసాయ కూలీలకు సంబంధించి గ్రామీణ ఉపాధికి సంబంధించినటువంటి దానిపైన ఏ విధమైనటువంటి ప్రకటన చేయకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించడం జరుగుతూ ఉంది. 7 నెలల నుంచి పెన్షన్లు పెరుగుతాయో అని రామచంద్ర అని పెన్షన్దారులు ఎదురు చూస్తున్నా కూడా ఇప్పటి వరకు పెన్షన్లు పెంచలేదు. ఇల్లు లేని వారికి 6 లక్షలు ఇస్తానని చెప్పిండు. ఇంతవరకు కూడా ఇళ్ళ గురించి ఒక ప్రకటన కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేయడం లేదు. వెంటనే వ్యవసాయ కూలీలకు సంబంధించినటువంటి జీవోలపైన, అనేక చట్టాలపైన ఈ ప్రభుత్వం స్పందించి చర్చించాలని వ్యవసాయ కార్మిక సంఘం నల్గొండ జిల్లా సమితి తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.